250 ఇయర్స్ బ్రాండ్ వెనుక ఒక గమ్మతైన సీక్రెట్. సేమ్ షూస్ వాడే స్టీవ్ జాబ్స్ ఎందుకు ప్రతిరోజు ఒకే జత చెప్పులు వేసేవారో మీకు తెలుసా? What a boring Birkenstock sandals అని చెప్పొచ్చు. కానీ ఇవి బోరింగ్ అనిపించినా ఇవే 1.8 క్రోర్స్ విలువైనవిగా అయ్యాయి, అది కూడా ఓ వేలంలో. ఇది ఒక స్టీవ్ జాబ్స్ తో మొదలైన కథ కాదు. 1774లో ఓ సాధారణ జర్మన్ జోహాన్ బిర్కెన్ స్టాక్ ఏదో గమనించారు. ప్రతి ఒక్కరి కాళ్ళు నొప్పితో బాధపడుతున్నాయని గమనించారు. ఆ టైంలో మిగతా షూ మేకర్స్ స్టైలిష్ కానీ హార్డ్ షూస్ తయారు చేస్తుంటే జోహన్ మాత్రం ఇంకో దారి పట్టారు. ఆయన తయారు చేసిన షూస్ మీ కాళ్లకు జిగురులా అట్టిపట్టి పడుతూ వాటి ఆకారాన్ని సరిపోయేవి. డాక్టర్ కూడా చెప్పిన మాట ఏంటంటే మేనేజ్ కాకుండా బిర్కెన్ స్టాక్ కొనుగోలు చేయండి అని సలహా ఇవ్వడం జరిగింది. ఆ చిన్న ఫ్యామిలీ బ్రాండ్ ఇప్పుడు 72,000 క్రోర్స్ విలువైన సామ్రాజ్యంగా అయింది. ఫ్యాషన్ పిచ్చి కాదు, సమస్య పరిష్కారం లక్ష్యంగా పెట్టుకుంటే బిలినియర్స్ కూడా మీకు ఫ్యాన్స్ అవుతారు. సో మీరు కూడా బిజినెస్ మ్యాన్ అయితే ఈ విధంగా చేయండి. కస్టమర్కు నిజంగా ఏం కావాలో, ఏం రిక్వైర్మెంటో వాటికి వాళ్లకు పరిష్కారాన్ని ఇవ్వండి. అండ్ మోర్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి Learn to Earn channel. Thank you so much.